రాయలసీమలో ఉగ్గాని బజ్జీ ఎంత ఫేమస్, ఈ వంకాయ బజ్జీ కూడా అంతే ఫేమస్. దీనికోసం వంకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకొని కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కారంకి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 మీడియం సైజ్ టమాటో, 2 నుంచి 3 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపోయే సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చాలా తక్కువ వాటర్ సరిపోతుంది. చూపిస్తున్నాం కదా, టీ గ్లాస్ వాటరే సరిపోతుంది కుక్ అవ్వడానికి. ఎక్కువ వాటర్ యాడ్ చేయడం వల్ల అంత టేస్టీగా ఉండదు. కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చి ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి పప్పుగుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెదుపుకోండి. వీలైతే రోట్లో అయినా దంచుకోండి, కానీ మిక్సీని మాత్రం యూజ్ చేయకండి, అస్సలు బాగోదు. ఇలా మెదిపి పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయ బజ్జీని యాడ్